Jagtial రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో ఎంజీఎన్ఆర్ఈజీఎస్ నిధులు 20 లక్షలతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 3,50,000తో నిర్మించనున్న ప్రహారీ గోడకు సిడిపి నిధులు 6 లక్షలతో సీసీ రోడ్డు నిర్మాణానికి, గంగమ్మ ఆలయం వద్ద సిడిపి డిఎంఎఫ్టి నిధులు 7 లక్షలతో బతుకమ్మ ఘాట్ సీసీ రోడ్డు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్, జడిపి చైర్పర్సన్ వసంత సురేష్. ఈ సందర్భంగా కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే మాట్లాడుతూ లక్ష్మీపూర్ గ్రామంలో 5 కోట్లతో అభివృద్ధి పనులు చేస్తున్నట్టు తెలిపారు. ఇంత పెద్ద మొత్తంగా గ్రామాల గతంలో నిధులు కేటాయింపు జరగలేదని, పల్లె ప్రగతి కార్యక్రమంలో భాగంగా మౌలిక సదుపాయాల కల్పన చేశామని అన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న జడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ ఆదర్శవంతమైన రైతులున్న గ్రామం లక్ష్మీపూర్ గ్రామమని, మిషన్ కాకతీయ కార్యక్రమంతో భూగర్భ జలాలు పెరిగాయని, ప్రజలకు మార్పు కావాలని చెప్పిన ప్రతిపక్షాలు కరెంటు కోతలతో మార్పు తెస్తున్నారని ఎద్దేవా చేశారు. పంట పొలాలు నేడు బీడుగా మారే పరిస్థితి వచ్చిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
Sir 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 sir.
మా లక్ష్మీపూర్ గ్రామ నూతన గ్రామ పంచాయతీ భవన ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అలాగే దావా వసంత జడ్పీ చైర్మన్ గారికి మరియు గ్రామస్తులకు, మా పాలకవర్గానికి, ప్రజలకు, మహిళలకు, యూత్కు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు సహకరించిన ప్రజలందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, నేను నా ఈ సర్పంచ్ కాలంలో 5 సంవత్సరాల్లో అంటే నా వంతుగా నేను బాగా.
ఈనాడు ఎక్కడలేని విధంగా లక్ష్మీపూర్ గ్రామం ఒక మంచి అభ్యుదయ గ్రామం, రైతులు ఎక్కువగా ఉండేటువంటి గ్రామం అని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఇన్ఛార్జిగా ఉన్నా కూడా ఇక్కడికి సీడ్ ప్రాసెసింగ్ అది యూనిట్ కూడా తీసుకొచ్చి 5 కోట్లతోటి దాన్ని అభివృద్ధి చేసిన ఘనత మరి రైతుల పక్షాన వారికి ఉన్నటువంటి అభిమానం, ప్రేమ మరి అటువంటి.
ఆనాడు కవితక్క గారితోటి ఈ విధంగా లక్ష్మీపూర్ గ్రామానికి ఏ విధంగా మంచి చేస్తే మరి ఆ యొక్క గ్రామం బాగుపడుతుంది, ఏ నిధులు తీసుకురావాలి, ఏ విధంగా చేయాలన్నటువంటి ఆలోచనతో ఉన్న నాయకుడు శాసనసభ్యులు గారు మరి సీసీ రోడ్ నుంచి డ్రైన్ నుంచి మొదలుకొని మీ గ్రామంలో ప్రతిదీ కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, ఈనాడు ఏదైనా కూడా ఈనాడు మన పక్కకున్న చెరువు కానీ ఊరు బాగుండాలంటే చెరువు మంచిగా ఉండాలి అని చెప్పేసి అంటాం. ఈనాడు చెరువు నిండా నీళ్లు ఉన్నాయంటే దానికి కూడా కారణం గౌరవ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆశీస్సులతోటి ఆనాడు ఇన్ఛార్జి ఉన్న గౌరవ శాసనసభ్యులు మరి ఊర్లో ఉన్నటువంటి చెరువులో పుడక తీస్తేనే అక్కడ భూగర్భ జలాలు పెరుగుతాయి అని చెప్పేసి మరి అవన్నీ కూడా పనులు పూర్తి చేసుకోవడం నిజంగా కూడా సంతోషకరం. ఈనాడు రైతులందరూ కూడా మరి నాట్లేసి రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న తరుణం. నిజంగా కూడా కరెంటు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నాం. అంతకుముందేమో కరెంటు పోకపోతుండే, మేము ప్రోగ్రాంకి రావాలన్నా పిల్లల్ని రెడీ చేసి ప్రోగ్రాంకి రావాల్సిన పరిస్థితి ఉంటుంది, చిన్న పిల్లలు కాబట్టి. నిన్న మొన్న చూస్తూ ఉంటే కరెంటే లేదు, నేను పిల్లల్ని ఎప్పుడు రెడీ చేయాలి, <laughs> నేను ఎప్పుడు ప్రోగ్రాంకి రావాలి అంటే ఇటువంటి దుస్థితి, మార్పు మార్పు అంటే ఇటువంటి పరిస్థితి ఎదురైంది. తప్పకుండా రానున్న రోజులలో ఇటువంటి మార్పు ప్రజలు కోరుకోలేదు. ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల సౌకర్యార్థం కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, అన్నీ కూడా అనుకూలంగా ఉండాలని చెప్పేసి గౌరవ కేసీఆర్ గారు ఆనాడు ఉద్యమకాలం నుండి ప్రజలకు ఏం చేస్తే బాగుంటుందని చెప్పేసి నీళ్ళు ఇచ్చిర్రు, కరెంట్ ఇచ్చిర్రు, మరి రైతు బంధు ఇచ్చిర్రు, రైతు బీమా ఇచ్చిర్రు, సకల సౌకర్యాలు ఏర్పాటు చేసి గ్రామం ఏ విధంగా బాగుండాలని చెప్పేసి అనేక సౌకర్యాలు తీసుకొచ్చిండ్రు. మొన్ననే వచ్చింది, వాళ్ళు అమలు చేస్తా అంటున్నారు, అమలు చేస్తే సంతోషం, కానీ ఇప్పుడే ఏర్పడుతున్నది ఆ బాధ. ఆ బాధ చాలా వర్ణాతీతం, ప్రజలందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఈనాడు కొన్ని పేపర్లలో చూస్తే పొలాలు కూడా ఎండిపోయే పరిస్థితి, మరి ఆ దుస్థితి ఏర్పడ్డది. ఎందుకు ఎండిపోతున్నాయో మరి వాళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో ఒక మడి కూడా ఎండలేదు, ఇప్పుడేమో ఎండిపోయే పరిస్థితి వచ్చింది. అది కాదు, మేమందరం కూడా లక్ష్మీపూరు గ్రామం రూరల్ మండల పక్షాన, రైతుల పక్షాన కూడా కరెంటు నీళ్లు చక్కగిస్తే రైతాంగం బాగుంటుంది. మరి ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చినప్పుడు మంచిగా పనిచేయాలి. ఏనాడు కూడా రైతు పొలం ఎండిపోకుండా మీరు దానిపై దృష్టి పెట్టాలని చెప్పేసి తెలియజేస్తూ, అదే.
గ్రామ పంచాయతీ ప్రారంభోత్సవం జరిగింది. గ్రామానికి ఒక Jagtial జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎట్లనో మనకి ఇది అట్లా. ఇక్కడ కార్యదర్శి గారు ఉండడం, ప్రతి వాళ్ళు ఎవరు వచ్చినా కానీ గ్రామ పంచాయతీకి వచ్చి కూర్చుంటారు. రేపటి నాడు ఏ అధికారైనా రావచ్చు, ఏ శాసనసభ్యుగా మేము రావచ్చు, వస్తే ఇక్కడ కూర్చొని మాట్లాడడానికి విధంగా 20 లక్షలతోటి ఇవాళ ఈ భవనాన్ని నిర్మించుకున్నాం. మరి 5 సంవత్సరాల్లో గౌరవ సర్పంచ్ జాన్ గారి నేతృత్వంలో ఈ గ్రామంలో దాదాపు ఒక 20 సీసీ రోడ్లు పైన వేసుకున్నాం. దాంతో పాటుగా 40 ఇండ్లు నిర్మించుకున్నాం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు. గంగమ్మ గుడి దగ్గర నిర్మాణాలు కావచ్చు, ఇక్కడ బతుకమ్మ తంతెలు కావచ్చు, హై మాస్ లైట్లు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు. పెద్ద డ్రైన్ కూడా నిర్మించుకోవడం జరిగింది. ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద ఇటు గొల్లపల్లి రోడ్ నుంచి మనం ధర్మపురికి పోయే విధంగా, అంటే జాతీయ రహదారికి పోయే విధంగా గుట్రాజపల్లి పైనుంచి గుట్రాజపల్లి సర్పంచ్ గారు ఉన్నారు, అక్కడ నుంచి మంచి బ్రిడ్జ్ చేసి కల్లడి మీదకి వెళ్ళి అక్కడ చేసుకోవడం జరిగింది. సీడ్ ప్రాసెసింగ్ ప్లాంట్ కొద్దిగా లేట్ అయినా కానీ దాదాపు పూర్తిగా వస్తుంది. మన సిమెంట్ ఫ్లోరింగ్ కూడా అయిపోయింది. మిషనరీ మొత్తం కూడా కరీంనగర్లో రెడీగా ఉన్నది. మిషన్లన్నీ కూడా మొన్న ఈ మధ్య కాలంలో కూడా మీరు చూసుంటారు ఫోటోలు. మన పొలాస చెందిన మన ఇన్ఛార్జ్ ఎంపీపీ రాజు గారు, మేము వెళ్ళి కూడా అక్కడ ఎండి సీడ్ ప్రాసెసింగ్ కేశవులు గారిని, వ్యవసాయ శాఖ మంత్రి గారిని lramana గారు, నేను కూడా వెళ్ళి కలిసి రావడం జరిగింది. తప్పకుండా అది అతి త్వరలో పూర్తయి మన రైతన్నలకు లాభం చేకూరుతుంది. మరి లక్ష్మీపూర్ అంటేనే నిజంగా ఒక లక్ష్మి కలకల గ్రామం, ఆదర్శ రైతులు. ఆ రైతులు బాగుండడంతో భూమి లేని నిరుపేదలకు కూడా మంచి కూలీ కూడా మంచిగా దొరికే పరిస్థితి. అలాంటి సందర్భంలో మెల్లగా మెల్లగా చెరువు ఎండిపోయే పరిస్థితి ఉంటే, ఇంతకుముందు చెప్పినట్టు మిషన్ కాకతీయలో చెరువు చేయడమే కాకుండా ఆ చెరువుకు ఆధారమైన D64 కెనాల్కు అక్కడ కాంచెరువు దగ్గర తూము పెట్టించి కాంచెరువు నింపించి జాబితాపూర్కి వెళ్ళి నిరంతరం ఎండాకాలం కూడా ఇట్లా నీళ్లుండే విధంగా మరి కృషి చేసినాం. దానికి కారణం ఏంటంటే ఈరోజు మీడియా ద్వారా ఇక్కడ ఉన్న రైతన్నలకు చెప్తా ఉన్నా, కాళేశ్వరం ప్రాజెక్టు పైన చాలామంది చాలా మాట్లాడతారు. ఏదైతే కాళేశ్వరం ద్వారా ఇప్పటికే కిందికి మనకు కరీంనగర్కి వెళ్ళి కిందికి కాళేశ్వరంకి వెళ్ళి నీళ్లు పోతూ ఉండే, దాంతో మనకు పైన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో నీళ్లు నిలువ ఉండడంతో రెండు పంటలు మనం పొలాలు వేసుకున్నా కానీ ఎన్నడూ కూడా చెరువు కూడా ఎండకుండా ఉంచడం జరిగింది. పోయిన 4 ఏళ్ళకెళ్ళి ఎండాకాలం కూడా అన్ని చెరువులలో జలకల, ఎండాకాలం ప్రతి చెరువు గుట్రాజ్పల్లి లాంటి చెరువు కూడా మత దుంకిన కాలం మనం చూసినాం. అనంతరం దానికి కూడా నీళ్లు పోయినాయి. కానీ ఇవాళ ఏం తెలుస్తా ఉంది, అనంతరం రోడ్డు దగ్గర చెక్ డ్యామ్ దగ్గర ఇప్పుడు నీళ్లు లేవని చెప్పి నేను ఎవరో చెప్తా ఉన్నారు. ఒకప్పుడు ఎండాకాలం కూడా అక్కడ చేపలు పట్టుకున్న పరిస్థితి. ముప్పారపు చెరువులో నీళ్లు తగ్గినాయని చెప్పి మనం చెప్తా ఉన్నారు. అంతర్గాం చెరువులో వరదకాలం నుంచి నీళ్ళు వస్తుంటే నీళ్ళు ఇయ్యనయ్యా అని అధికారులను నేను అడిగితే వరదకాలం ద్వారా మిడ్మానేరుకు సిరిసిల్లకు తీసుకుపోయి అటు కిందికి తీసుకురమ్మంటున్నారు సార్, ఇంకొక రోజు ఆగుండ్రి, ఇంకొక రోజు ఆగుండ్రి అని చెప్పి 1,30,00,000 తూమేసి పైప్ లైన్ పెట్టుకుంటే ఇవాళ అంతర్గాం చెరువు నీళ్లు మళ్ళీ అడుగంటే పరిస్థితి. అదే పోయిన 3 ఏళ్ళు ఎండాకాలం కూడా నిండా ఉండే.
ఇట్లా బట్టపల్లి పోతారం కావచ్చు, చాలా చెరువులలో మళ్ళీ ఆ పరిస్థితి వస్తాం. నేను ఈ సందర్భంలో చాలామంది రైతులు ఉన్నారు, రాజకీయాలకు పోవద్దు. కేసీఆర్ సార్ మన అట్లంటే లక్ష్మీపూర్లో నాకు బాగా తక్కువ ఓట్లు వచ్చిండే 2014లో. అట్లా అనుకున్నామా? బరాబరి చెరువు ఎట్లా నింపాలని ఆలోచన చేసినాం. చెరువు నింపేటందుకు కెనాల్ దగ్గొట్టి కేసులు చేసుకున్నారు. చాచా గట్ల కేసులు కావద్దు, ఇక ఎన్నటికి కూడా దానికి ఒక తూము పెట్టాలి, గత పాలకులు పెట్టకుండా పెట్టకపోయారు అని చెప్పి వెలుతురు తోతలు తూము పెట్టి అటు కాంచెరువు నింపించి కాంచెరువుకి వెళ్ళి నీళ్ళు తెచ్చినాం. మొదటిసారి పోటీ చేసి ఓడిపోయినా కానీ దానికంటే ముందు కూడా ఇక్కడ కొందరు రైతులు, నేను అప్పుడు రజనీ మేడం అని నీటిపారుదల శాఖ డి మేడం ఉండ్రి, అందరం కలిసి గుట్టల పలకడ కూడా తూము చూసి వచ్చినాం. మరి ఆడికెళ్ళి ఆ శంకరన్న చలిగల తన వ్యవసాయ కేంద్రంలో పనిచేస్తూ మామిడి తోట ఉండే, తను కొద్దిగా అడుగుతా ఒర్రెలు పడేద్దాం అట్లానే తీసుకొద్దామని అట్లా ఆలోచన చేసాం. అంటే ఏదైనా కానీ గెలిచినా ఓడినా ప్రజల మధ్యలో ఉన్నాం, మనం ప్రజల కోసం చేసినాం అనుకోవాలి. మరి కాలువలు అప్పుడు కాంగ్రెస్ కాలంలో తవ్వింది, ఎప్పుడో తవ్వినాయి కదా నాకు నీళ్ళు ఎందుకు ఇవ్వాలనుకున్నామా? ఆ నీళ్లు నింపే విధంగా వరద కాలువలు అంతకుముందు బండలు కనబడుతుండే, వరద కాలువ నింపితే మళ్ళీ కాలువ వేసుకుంటే అంతర్గామ చెరువులకు నీళ్ళు వస్తుండే. అప్పుడు మత్తడి దుంకి దరూరు వాగుల పడి మూత చెర్లకు మోత చెర్లకు వెళ్ళి ముప్పారపు చెర్లకు పొల సాధనక పోతాయి, అనంతరం బాగుదాకా పడతాయి. అట్లా నిరంతరం అభివృద్ధి అనేది కంటిన్యూస్ ప్రక్రియ. అక్కడ ఏదో మేడిగడ్డ ఒకటి పలుగచ్చి 86 పాట గేట్లు ఉంటాయి, అలాగే ఒక్కటి పోయింది 20 నంబర్, ఆ పక్కే దెబ్బతిన్నాయి, చేసుకోవాలా. ఓసారి మనం ఇల్లు కట్టినప్పుడు కాదా, అక్కడ ఏదైనా ఇంజనీరింగ్ తప్పులుంటే ఎంక్వైరీ చేయాలి, జైలుకు పంపుతారా ఏం చేస్తారా, తప్పుంటే చేస్తారు. కానీ ఇవాళ కాళేశ్వరం నుంచి నీళ్లు కిందికి తీసుకుపోకుండా మన ఎస్ఆర్ఎస్పి నీళ్లు తరలిస్తున్నారు. రైతుల పక్షాన ఖచ్చితంగా పోరాడతాం.